Hey guys, back to my channel. ఇక్కడైతే మా అమ్మమ్మ నా కోసం ఇట్లా పూలు అయితే కుట్టిందనమాట. నీకోసం ఇట్లా పూలు అయితే కుట్టాను, జడ వేసుకోవాలని చెప్పింది. నాకు అంత ఇంట్రెస్ట్ ఉన్నది, కానీ మా అమ్మమ్మ అడిగేసరికి ఓకే అని చెప్పాను. ఫస్ట్ ఒక పోలిటైన్ అయితే వేస్తుందనమాట. తర్వాత తన చేతికుండే బ్యాంగిల్ని అయితే తీసింది. నాకు అప్పుడు అర్థమైందనమాట, అంటే కొప్పు అయితే వేస్తుంది అని. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఆ బ్యాంగిల్ని హెయిర్స్ లెక్క అయితే పెట్టేసి ఇట్లా హెయిర్స్ని స్ప్రెడ్ చేసేసారు. తర్వాత ఒక థ్రెడ్ సహాయంతో టై అయితే చేస్తున్నారనమాట. అండ్ రిమైనింగ్ హెయిర్స్ ఉంటుంది కదా, ఇక్కడ మా గాయత్రక్క అయితే ఇట్లా రోల్ లాగా చుట్టేస్తుంది అనమాట. రోల్ లాగా చుట్టేసి ఒక క్లిప్ కానీ హెయిర్ బ్యాండ్ కానీ పెట్టేస్తుంది. మనకి హెయిర్ బ్యాండ్ ఫ్లవర్స్ పెట్టుకున్నప్పుడు మనకు కనిపించదు అనమాట. ఇక్కడైతే మా అమ్మమ్మ పూలు అయితే పెట్టినప్పుడు హెయిర్ బ్యాండ్ కనిపించలేదు చూడండి. సో నీట్గా ఉంటుందన్నమాట. ఇది మా మమ్మీది అనమాట బిల్ల. ఇట్లా కొప్పు వేసుకున్నప్పుడు సో ఇట్లా పెట్టుకుంటాను. అండ్ మా అమ్మమ్మ రోజా పువ్వు కూడా తెచ్చిచ్చింది, పెట్టుకో పెట్టుకో అని, కానీ నేను పెట్టుకోలేదు, ఒక్క ఫోటోకి అయితే పెట్టుకున్నాను. ఇంతకీ మా అమ్మమ్మ వేసిండే ఈ కొప్పు ఎలా ఉందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you.